నమస్కారం ఫ్రెండ్స్. మనము ప్రస్తుత తరుణంలో దేశంలో ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, ఒక నాలెడ్జ్ బేస్డ్ ఎకానమీ నుంచి ఒక లేబర్ బేస్డ్ ఎకానమీ వైపు భారతదేశం చూడవలసి వచ్చిన సమయం వచ్చేసింది. అంటే Bharat Chinese type labour ఎకానమీని adapt చేసుకోబోతుంది. మేధస్సుతో కూడిన ప్రపంచమని భారతదేశం గత 20 ఏళ్ళుగా ఏ కాలర్ ఎగరేసిందో, ఈ 5 ఏండ్ల ప్రస్థానంలో భారతదేశం నాలెడ్జ్ బేస్డ్ ఎకానమీ నుంచి లేబర్ బేస్డ్ ఎకానమీగా మారబోతుంది. దీనికోసము పేరెంట్స్, సొసైటీ, ఈ ఎడ్యుకేషన్ సిస్టము మొత్తము అడాప్ట్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి. నేను చెప్పబోయేది, చెప్పేది 99 కాదు, 100% జరుగు తీరుతుంది. మేజర్ హర్డల్ ఇప్పుడు మన గ్రోత్కి మన పాపులేషనే కాబోతుంది. మనం ఆలోచిస్తే ఈ నాలెడ్జ్ బేస్డ్ ఎకానమీలో 100 మందికి 3 to 4% knowledge based ఎకానమీలో జాబ్స్, మిగతా 18 టు 20%కి ఈ ఫిజికల్ లేబర్ ఓరియంటెడ్ జాబ్స్ దొరికేవి. అంటే still 70% of the Indian population is unemployed or under employed.
అయితే రాబోయే సిచ్యువేషన్ని మనము ఎలా బేరీజు వేసుకోవాలి? మన రాబోయే తరానికి అంటే రెగ్యులర్ ఇన్కమ్ వచ్చేటట్టు మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి? రాబోయే 2-3 దశాబ్దాలుగా మనం జీవిస్తున్న విధానాన్ని మనం ఎలా చేంజ్ చేసుకోవాలి? అసలు ఈ స్థాయి మనకి వస్తుంది అని మనము ఊహించి ఉండము. కానీ సాఫ్ట్వేర్లో పనిచేసే ఒక ఉద్యోగి ఒక కొడుకు లేబర్ పని చేసే అవసరం కూడా రావచ్చు. అంటే వింటే మీకు విచిత్రంగా అనిపిస్తుండొచ్చు, కానీ ఈ నాలెడ్జ్ బేస్డ్ వర్క్ ఫోర్స్ ఏముందో వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ ఒక లేబర్ ఫోర్స్గా అవతారం ఎత్తచ్చు. ఈ లేబర్ ఫోర్స్ అవతారం ఎత్తితే యావరేజ్ శాలరీస్ భారీగా తగ్గుతాయి. ఎందుకంటే ఈ నాలెడ్జ్ బేస్డ్ వర్క్ ఫోర్స్లో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. అది కాకుండా టెక్నికల్ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. అంటే ఈ స్క్రీనింగ్ వల్ల చాలా మంది తక్కువ మందికి ఉద్యోగాలు దొరికాయి. అయితే భారతదేశం అన్ఎంప్లాయ్మెంట్ని ట్యాకిల్ చేయడానికి నాలెడ్జ్ బేస్డ్ ఎకానమీ నుంచి లేబర్ బేస్డ్ ఎకానమీ, అంటే physical labour with or without technical skills అనే ఒక ఎకానమీ వైపు మన భారతదేశం పోక తప్పదు. చైనాలో లాగా మన ఎఫిషియన్సీని పెంచుకునే అవసరం ఎంతైనా పడుతుంది. టెక్నికల్ వర్క్తో పాటు ఫిజికల్ లేబర్తో పాటు డెక్స్టెరిటీ పెంచుకోవాలి. అంటే ఎంత ఫాస్ట్గా ఒక వర్క్ చేయగలమనే కాన్సెప్ట్పై భారతదేశం ఇక వర్క్ చేయడం స్టార్ట్ కావాలి. అంటే ఎంత తక్కువ టైంలో ఎన్ని ఎక్కువ వస్తువులు తయారు చేయగలమో, ఎంత క్వాలిటీతో తయారు చేయగలమో అనే 2-3 పాయింట్స్ని ముందర పెట్టుకొని భారతదేశం పోయే అవకాశం కాదు, పోవాల్సిందే. ఇప్పుడు చూడండి, మనకు అవకాశాలు ఉండేవి. అవకాశాలు తగ్గినాక స్కిల్ బేస్డ్ ఎకానమీ బాగా అంటే డౌన్ ట్రెండ్లో ఉన్నప్పుడు you have no option but to adopt labour based industries and economy. అంటే ఫిజికల్ లేబర్కి ఈజీగా జాబ్స్ దొరికే అవకాశం భారతదేశంలో ఉంది. అంటే దీనివల్ల చాలామంది అన్ఎడ్యుకేటెడ్ వర్క్ ఫోర్స్ సిటీస్ నుంచి మళ్ళీ ఊళ్ళకు పోయి పొలంలో పనిచేసే 90 to 95% chances ఎక్కువ ఉన్నాయి. ఈ software based, skill based jobs వాళ్ళు కొన్ని basic jobs like Ola, Uber లేదా డేటా ఎంట్రీ లేదా some computer based, physical based, అంటే కంబైన్డ్ వర్క్, అంటే multi skills plus physical labour, అంటే అటు కంప్యూటర్ ఆపరేట్ చేయటము, అంటే technical job cum physical jobs వచ్చిన వాళ్ళకు ఆపర్చునిటీస్ పెరగబోతున్నాయి. ఇది అందరూ గమనించాలి. పిచ్చి పిచ్చిగా వ్యవహరించి మీ పిల్లలను ఇంజనీరింగ్ స్ట్రీమ్స్లో వేసి లక్షలాది రూపాయలు వేస్ట్ చేయడం బదులు అవే లక్షలు మిగిలిచ్చి పిల్లల బాగు కోసం ఒక నిధి కానివ్వండి, ఒక ఫండ్ కానివ్వండి, లేదా మనీ బేస్డ్ ఒక ఇన్కమ్ జనరేట్ అయ్యే ఒక మెథడ్ కానివ్వండి, ఎప్పుడు మనము చేయగలుగుతాము. ఇన్ ఫ్యూచర్ అంటే నెక్స్ట్ 10 to 20 ఇయర్స్లో ఈ స్కిల్ బేస్డ్ ఎకానమీ అనేది లేబర్ బేస్డ్ ఎకానమీలో ఒక 5 to 6% మిగిలిపోతుంది. అంటే ఫిజికల్ లేబర్కి బాగా డిమాండ్ ఏర్పడుతుంది. అంటే ఊడ్చే తూడ్చే పనులకు భారీగా, అంటే ఈజీగా జాబ్స్ దొరుకుతాయి. ఫిజికల్ లేబర్కి ఈజీగా జాబ్స్ దొరుకుతాయి. హెల్ప్ చేసే జాబ్స్కి ఈజీగా జాబ్స్ దొరుకుతాయి. హౌస్ మేడ్ జాబ్స్ ఎక్కువవుతాయి. కానీ వీటిల్లో కూడా బేర్ మినిమం లేబర్ రేట్స్ ఉంటాయి. గమనించండి, నేను చాలా సీరియస్గా చెప్తున్నా. మీ పిల్లల భవిష్యత్తు మీరు డిజైన్ చేసుకోవాలి అనే చెప్తున్నా. నేను ఆషామాషిగా మాట్లాడతలేను. ఈ వీడియో ట్యాగ్ చేసి పెట్టుకోండి. రేపు చాలా మంది పిల్లలకు లేబర్ బేస్డ్ జాబ్స్ దొరుకుతాయి, కానీ స్కిల్ బేస్డ్ జాబ్స్ మాయమైపోతాయి.
ఇప్పుడు మనము ప్రాక్టికల్గా ఈ ఇయర్ చూస్తే అమెరికా నుంచి రిటర్న్ వచ్చే వాళ్లకు ఇక్కడ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఆపర్చునిటీస్ చాలా ఓపెన్ అవుతాయి. ఇండియాలో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్లకు వాళ్ళను జాబ్ నుంచి తీయబడుతుంది. అంటే వాళ్ళు మళ్ళీ ఏదైనా మీనల్ జాబ్స్కి వెళ్ళిపోవాలి, ఆఫీస్ బేస్డ్ జాబ్స్ వెళ్ళిపోవాలి. అంటే కంప్యూటర్ బేస్డే కానీ చాలా ఈజీ టు ఆపరేట్ జాబ్స్కి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే నాలెడ్జ్ బేస్డ్ ఎకానమీ ఎప్పుడు డౌన్ ట్రెండ్లో ఉంటుంది, అప్పుడు physical labour based economy upscale అయిపోతుంటుంది. ఎందుకంటే you have to feed 140 crore plus population. అట్లా అంటే బేర్ మినిమం, అంటే మినిమం బతుకులు ఎలా బతకాలనో నెక్స్ట్ 10 ఇయర్స్లో జనాలు ఈ ఫ్యాన్సీ లైఫ్ స్టైల్ని విడిచిపెట్టి బేర్ మినిమం లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేసుకొని ఖర్చులు తగ్గించుకొని వండుకొని తిని లేబర్ పనులు కూడా తమ ఇంట్లో తాము చేసుకునే సందర్భాలు తప్పకుండా ఏర్పడతాయి. కాబట్టి ఈ స్కిల్ బేస్డ్ ఎకానమీ నుంచి ఎప్పుడు ఒక కంట్రీ ట్రాన్సిషన్లో ఉంటుందో అప్పుడు భయంకరమైన చేంజెస్, ఒడిదుడుకులు, జాబ్స్ కోసం కొట్లాటలు, వేకెన్సీస్ కోసం పోరాటం, ఈ ప్రైవేట్ ఇండస్ట్రీ యొక్క గ్రోత్, గవర్నమెంట్ జాబ్స్ యొక్క డౌన్ ట్రెండ్, ఇవన్నీ natural things when a country shifts from a knowledge based economy to physical based economy. అంటే ఇండస్ట్రియల్ గ్రోత్ కోసం, ఇండస్ట్రియల్ గ్రోత్తో పాటు cheaper products at higher quality. అంటే మనం నెక్స్ట్ చైనా కావాలి అంటే ఇలాంటి పనులు చేయక తప్పదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టంలో అయినంత స్కిల్ బేస్డ్, మీరు మొన్న చూశారు, ఆడపిల్లలకంతా ట్రైనింగ్, టైలరింగ్ నేర్పించే పనులు వొకేషనల్ దీంట్లో జరిగాయి. ఇప్పుడు మా బాబు కూడా 10thలో హోటల్ మేనేజ్మెంట్ అని ఒక సబ్జెక్ట్ తీసుకొని ఆ వొకేషనల్ సర్టిఫికేట్ కూడా వచ్చింది. అంటే ఇక్కడ టైలరింగ్ ఉంది, ప్లస్ ఏముంది, హోటల్ మేనేజ్మెంట్ ఉంది. అట్లా 2-3 వొకేషనల్ సబ్జెక్ట్స్ పెట్టి వాళ్ళు స్కూల్ లెవెల్ నుంచే లేబర్ ఫోర్స్ని ట్రైన్ చేసే ప్రయత్నం central government and state government చేస్తున్నాయి. అంటే ఇది ఒక clear indication, software is going to die. అంటే డై అంటే పూర్తి డెత్ బెడ్ మీద లేదు, కానీ it become a minuscule amount of total employable, అంటే ఎంప్లాయిడ్ పాపులేషన్. అంటే ఆల్రెడీ ఎంప్లాయిడ్ పాపులేషన్లో కొంత భాగము సాఫ్ట్వేర్లో ఉంటారు తప్ప మిగతా వర్క్ ఫోర్స్ అంతా Multi skilled, skill plus labour based ఎంప్లాయ్మెంట్లోనే వాళ్ళకు ఆపర్చునిటీస్ వస్తాయి. అంటే దీనికోసం ఏం కావాలంటే ఫిజికల్ హెల్త్ బాగుండాలి, అంటే ఫిజికల్ స్టామినా ఉండాలి. దాంతోపాటు మెంటలీ అంటే ఫిజికల్ స్ట్రెంగ్స్ని యూజ్ చేసుకొని మెంటల్ ఫోర్స్ని యూజ్ చేసి మల్టీ స్కిల్గా ఒక మనిషి వర్క్ చేసే జాబ్స్ క్రియేట్ అవుతాయి, అవే ఫిల్ అవుతాయి. అంతేగాని సాఫ్ట్వేర్ రిలేటెడ్ జాబ్స్ కానివ్వండి, సాఫ్ట్వేర్ స్కిల్స్కి తగిన జాబ్స్ క్రియేట్ కావు కనుక సాఫ్ట్వేర్ స్కిల్స్ ఉన్న వాళ్ళు కూడా లేబర్ వర్క్ ఫోర్స్ వైపు, అంటే లేబర్ జాబ్స్ వైపు పోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి మనమంతా ఆలోచించవలసిన ఒక విషయం ఏమంటే, మన ఈగో ఫ్యూచర్, పిల్లల ఫ్యూచర్ని నిలబెట్టలేదు. కాబట్టి ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే టీచింగ్ జాబ్స్, లెక్చరర్ జాబ్స్ ఇప్పుడే డిక్లైన్లో ఉన్నాయి. రేపు ఈ జాబ్స్ చాలా తక్కువ అయిపోతాయి, ఎందుకంటే ఎడ్యుకేషన్ పై స్ట్రెస్ ఉండదు. ఇప్పుడు ఫిజికల్ జాబ్స్ క్రియేట్ అవుతున్నాయంటే దానికి అంత ఎడ్యుకేషన్ అవసరం ఉండదు. సో టెక్నికల్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఈ engineering education, high profile educations, MBA అనే సబ్జెక్ట్స్, దీనికి అంతా డిమాండ్ పడిపోతుంది. ఇప్పుడు స్లోగా మీరు చూడండి, సిఏ జాబ్స్ కనుమరుగైపోతున్నాయి. ఎందుకు అవుతున్నాయి అంటే computer based AI tools and Tally software plus accounting software వచ్చినాక, ఇప్పుడు జియో కూడా ఒక ట్యాక్స్ ఫైలింగ్ సాఫ్ట్వేర్ తీస్తుంది. అంటే ఈ సిఏ పనులు లేకుండా, అంటే సిఏ ఇంటర్వెన్షన్ లేకుండా అకౌంటింగ్ సిస్టమ్ డెవలప్ అయిపోతుంది. అంటే ఈ అకౌంటెంట్ జాబ్స్, సిఏ జాబ్స్ అంతా తొలగించబడతాయి. మళ్ళీ వీళ్ళంతా ఏం చేయాలంటే ఫిజికల్ అకౌంటెంట్స్గా మారిపోవాలి, లేదా ఐసిడబ్ల్యూఏ లాగా వర్క్స్ కూడా అంటే చూసే ఒక అకౌంటెంట్గా మారిపోవాలి, లేదా అకౌంట్తో పాటు ప్రొడక్షన్ జాబ్స్ కూడా చూసుకునే ఒక మేనేజర్గా మారిపోవాలి. అంటే ఇక్కడ multi skill, multi dimensional approach ఉన్న ఇండివిజువల్స్కి రేపు జాబ్స్ దొరకబోతున్నాయి. ఫిజికల్ లేబర్, మీరు గిన ఫిజికల్ లేబర్ అతి తక్కువ రేట్లో చేయగలిగితే జాబ్స్ గ్యారంటీగా ఉంటాయి. ఫిజికల్ లేబర్లో కూడా మీరు ప్రీమియం డిమాండ్ చేస్తే మీకు జాబ్స్ దొరకవు. అంటే రేపటి ఇండియాస్ ఫ్యూచర్ ఏముందంటే labour based, factory based, cheap లేబర్కి ఎవరు యాక్సెప్ట్ చేసుకుంటారో, అలాంటి స్థితిలో వాళ్ళు అడాప్ట్ అయిపోతారో వాళ్ళకే జాబ్స్ ఉంటాయి. కానీ మొండి పట్టుబట్టి టెక్నికల్ జాబ్స్ లేదా సాఫ్ట్వేర్ బేస్డ్ జాబ్స్ లేదా సాఫ్ట్ స్కిల్స్ ఉన్నాయని జాబ్స్, ఇప్పుడు మార్కెటింగ్ జాబ్స్ కూడా చాలా టఫ్ అయిపోతాయి. Digital marketing and various digital tools వల్ల ఈ ఫిజికల్ మ్యాండేటరీ మార్కెటింగ్ పీపుల్ కూడా డిమాండ్ తక్కువైపోతుంది. ఇప్పుడు చూడండి, ఎంత ఘోరం అంటే ప్రతి ఒక్క అంశంలో ఎడ్యుకేషన్లో జాబ్స్ తక్కువ అయిపోతాయి, మార్కెటింగ్లో జాబ్స్ తక్కువ అయిపోతాయి, సాఫ్ట్వేర్లో జాబ్స్ తక్కువ అయిపోతాయి, సాఫ్ట్ స్కిల్ చేసి బేస్డ్ జాబ్స్ తక్కువ అయిపోతాయి. అంటే చాలా వే అంటే ఒక రెగ్యులర్ వేలో చేసే జాబ్స్ కూడా మెషినరీ టేకప్ చేసేసి ఆ జాబ్స్ కూడా గుంజేస్తుంది. అంటే రాబోయే రోజుల్లో మన ప్రజెంట్ ఉన్న పాపులేషన్కి ప్రాపర్ జాబ్స్ ఉండవు. అది మోదీ ఉండని, గోదీ ఉండని, ఎవడైనా ఉండని. రాబోయే రోజులు చాలా టఫ్గా ఉండబోతున్నాయి. నేను రియల్ ఎస్టేట్ ఎంత క్లియర్గా చెప్తున్నానో ఈ లేబర్ మార్కెట్స్ని కూడా నేను ప్రిడిక్ట్ చేసి కరెక్ట్గా చెప్తున్నా, వినండి. మీ పిల్లల భవిష్యత్తును సుస్థిరం చేయాలంటే మీరు ఒక finance backup plan plus physical labour, skill based labour లేదా ఒక బిజినెస్ ప్లాన్ మీ పిల్లలకు రెడీ చేసుకొని పెట్టుకుంటే వాళ్ళ ఫ్యూచర్ మీరు ఎలాగైనా ప్లాన్ చేసి, అంటే మీరు కూడా ప్లాన్ చేయాల్సి వస్తుంది. ఇప్పటివరకు మీరు ఎడ్యుకేషన్ పై డిపెండ్ అయ్యి when he అంటే ఆయన ఎడ్యుకేషన్ బేస్డ్ జాబ్స్ దొరుకుతున్నాయి. ఇప్పుడు అట్లా కాదు, ఫ్యామిలీ ప్లాన్ బేస్డ్ వాళ్ళ సర్వైవల్ అవుతుంది. అంటే ఫ్యామిలీకి అడ్వాన్స్గా ప్లాన్ చేయకపోతే ఫ్యూచర్ కోసము వాళ్ళ ఫ్యూచర్ చాలా అంధకారంలో పడిపోతుంది. Maximum 90% of people ఇప్పుడు 60-70% అన్ఎంప్లాయ్మెంట్ ఉంటే అది కాస్త 80% దాటిపోయే అన్ని అవకాశాలు ఉన్నాయి. సో గవర్నమెంట్ ఇచ్చే ఫ్రీ రైస్, ఫ్రీ రేషన్ పై చాలా మంది బతికే అంటే స్థితి ఏర్పడవచ్చు. అందుకోసము మీరు ఇప్పటి నుంచే ఆదా చేసుకోవడం నేర్చుకోండి, ఇన్వెస్ట్ చేయడం నేర్చుకోండి, ట్రేడింగ్ నేర్చుకోండి, బిజినెస్ నేర్చుకోండి. ఫిజికల్ లేబర్నే అంటే మీరు కూడా చేసేటట్టు, అంటే ఎప్పుడు వర్కర్స్ని పెట్టుకొని చేసేది కాకుండా మీ ఫిజికల్ లేబర్ కాంట్రిబ్యూషన్తో కూడా మీ బిజినెస్ని నిలబెట్టుకునే సత్తా మీరు డెవలప్ చేసుకోవాలి అని చెప్తూ, రాబోయే రోజులు నెక్స్ట్ డెకేడ్ will be అంటే ట్రాన్స్ఫర్మేటివ్ డెకేడ్ ఫర్ ఇండియా. ఎందుకంటే India will try to become a old China. So old China ఎలా ఉండేదో ఇండియా ఇప్పుడు అలా ట్రాన్సిషన్ ఫేజ్లో వెళ్ళిపోతుంది నెక్స్ట్ 10 ఇయర్స్. మీరు హెవీ ఇన్వెస్ట్మెంట్ ఇన్ అసెట్స్లో ఆలోచించకండి, ఎందుకంటే అసెట్స్కి డిమాండ్ తగ్గిపోతుంది. లిక్విడ్ క్యాష్కి అంటే ఎంప్లాయబుల్ క్యాష్, అంటే ఏ క్యాష్ అప్పటిదప్పుడు పెట్టి దానిపై రిటర్న్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయో అలాంటి ఇన్వెస్ట్మెంట్ పై డబ్బులు డైవర్ట్ అవుతాయి. కానీ ఫిజికల్ అసెట్స్కి డిమాండ్ తక్కువయ్యి, అంటే అసలే ఎంప్లాయ్మెంట్ లేకపోతే ఆ రేట్లు ఉండవు. ఆ రేట్ల కారణంగా ఈ అసెట్స్ కూడా అంటే డిమాండ్ తగ్గిపోయి ఈ అసెట్ బేస్డ్ ఎకానమీ, మన హైదరాబాద్ ఎకానమీ ఎలా రియల్ ఎస్టేట్ బేస్డ్ ఎకానమీ ఉందో అది టోటలీ కుప్పకూలిపోయి, ఇప్పుడు బీహార్ అటువంటి చోట్ల ఇప్పుడు లేబర్ రెవల్యూషన్ వచ్చి లేబర్ ఎట్లా షిఫ్ట్ అవుతున్నారో అలాగే ఇప్పుడు తెలంగాణ నుంచి కూడా మళ్ళీ లేబర్ షిఫ్ట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ అవుతున్నాయి. This is natural in this world. ఎందుకంటే స్కిల్ బేస్డ్ ఎకానమీ నుంచి, టెక్నికల్ బేస్డ్ ఎకానమీ నుంచి ఫిజికల్ లేబర్ బేస్డ్ ఎకానమీ ట్రాన్సిషన్లో తీవ్రమైన ఒడిదుడుకులు, తీవ్రమైన ఆటుపోట్లు, పిచ్చెక్కించే రెవల్యూషన్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. కనుక మీ పిల్లల్ని సంసిద్ధులు చేయండి, ఇంట్లో కూడా పనులు చెప్పండి, ఫిజికల్ లేబర్ చేపియండి. అంటే కిరాణా షాప్ పోయి రావడము, బాసన్లు తోమడము, బట్టలు ఉతకడము. ఎందుకంటే they have to save money to at least make a proper basic living. కనుక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేది అలవాటు అయిపోతే రేపు వాళ్ళకి ఎటువంటి క్రైసిస్ వచ్చినా without any outside help they can survive beautifully అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీకు నచ్చినా నచ్చకపోయినా ఖచ్చితంగా రేపు 10 ఏండ్లలో జరిగేది ఇదే. పిచ్చి పట్టినట్టు మీ పిల్లల్ని ఇంజనీరింగ్లో చేర్పిస్తే లాస్ట్ మీరు పిచ్చాసుపత్రిలో చేరాల్సి వస్తుంది. వాళ్ళ దయనీయమైన స్థితి మీరు చూసి తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునే వరకు ఈ పేరెంట్స్ పరిస్థితి చేరుతుందని అందరికీ తెలియజేసుకుంటూ, అప్పుల్లాంటివి పిచ్చి పిచ్చివి ఎడ్యుకేషన్ కొత్త చేయకుండా, పెండ్లి కోసం లక్షల అప్పులు చేయకుండా, బేసిక్ లివింగ్ని అలవాటు చేసుకొని రేపటి కోసం మీరందరూ సంసిద్ధులవుతారని ఆశిస్తూ నమస్కారం.